ఈ వీడియో చేయడానికి మా టీము నేను చాలా కష్టపడుతున్నాం. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి, మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. TISSUE PAPER బిజినెస్ చేయడం అనేది ఇంటి దగ్గరే చేసుకోవచ్చు అనమాట. చాలా పాజిటివ్ వ్యాపారం కింద దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి సహాయం చేస్తుంది. అది కూడా ఒక బిగ్గెస్ట్ పాజిటివ్. దీంట్లో పేపర్ నాప్కిన్ల తయారీ యూనిట్లు ఏర్పాటు చేయడం ద్వారా నెలకి 1,00,000 రూపాయలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. గతంలో టిష్యూ పేపర్ని కేవలం హోటళ్ళు, రెస్టారెంట్లు చాలా లిమిటెడ్ గా వాడేవారు. కానీ ఇప్పుడు 99% మీరు బయట ఎక్కడికి వెళ్ళినా హోటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఫుడ్ ప్లేస్లు కానీ, సినిమా థియేటర్లు కానీ, ఇంట్లో కానీ, కార్లో కానీ, బైకుల మీద కూడా చివరికి టిష్యూ పేపర్లు వాడుతున్నారు. జొమాటో వాళ్ళు కానీ, స్విగ్గీ వాళ్ళు మనకు ఫుడ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు కూడా టిష్యూస్ ఇస్తున్నారు. ఇట్లా చిన్న హోటల్ నుంచి పెద్ద హోటల్ వరకు, ఇంటి దగ్గర నుంచి బయట వరకు, స్కూల్స్, కాలేజీలు ప్రతి చోట టిష్యూ పేపర్ అనేది విపరీతంగా వాడుతున్నారు. దీనికి సీజన్ అంటూ లేదు. ఈ 365 రోజులు దీనికి డిమాండ్ అయితే ఉంది. అయితే ఈ TISSUE PAPER బిజినెస్ ని ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఈ వ్యాపారాన్ని ఎట్లా మొదలు పెట్టాలి, ఆర్థికంగా ఎంతవరకు సంపాదించుకోవచ్చు? దాదాపు దీనికి అంటే 30,000 నుంచి 3,50,000 వరకు కూడా ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంతే పెట్టాలి అంతే పెట్టాలని లేదు. మన లెవెల్, మన కెపాసిటీ, మనకున్న పరిస్థితి, మన ఆర్థిక స్తోమత బట్టి పెట్టుకోవచ్చు. కానీ జస్ట్ ఎగ్జాంపుల్కి 3,50,000 పెట్టుబడితో పెడితే ఎట్లా ఉంటుందో చెప్తా. దాన్ని మీరు 30,000 కూడా అన్వయించుకోవచ్చు, పెద్ద నష్టమేం లేదు. సో ఈ 3,50,000తో కూడా పెడితే దీనిలో మళ్ళీ ముద్రా స్కీమ్ ద్వారా లోన్ అప్లై చేసుకోవచ్చు. ఈ దీన్ని మనం గనక అప్లై చేసుకోగలిగితే దాదాపు 3,10,000 బ్యాంక్ ఇస్తుంది. మళ్ళీ అది కాకుండా 5,30,000 వరకు కూడా రుణాన్ని పొందాం. వర్కింగ్ క్యాపిటల్ అంటే మనం పెట్టేది ఏం లేదు, జీరోతో మనం దిగిపోవచ్చు. TISSUE PAPER లేదా పేపర్ నాప్కిన్ల వ్యాపారం చేస్తే ఏడాదిలో 1,50,000 కిలోల పేపర్ నాప్కిన్లు ఉత్పత్తి చేయొచ్చు. మార్కెట్లో కిలో 65 రూపాయల చొప్పున అమ్మొచ్చు. అంటే మీరు ఏడాదిలో దాదాపు 97 లక్షల టర్న్ ఓవర్ని సులభంగా చేయొచ్చు. 97 లక్షల డబ్బులు రూపాయల టర్న్ ఓవర్ చేయొచ్చు. ఇందులో ఖర్చులను తీసేస్తే దాదాపు ఏడాదికి మీకు 12 లక్షల వరకు పొందొచ్చు. ముద్రా యోజన ప్రయోజనాన్ని పొందడానికి మీ సమీపంలో ఏదైనా బ్యాంకును సంప్రదించడం ద్వారా ప్రధానమంత్రి ముద్ర యోజన కింద దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఫారం ని పూరించాల్సి ఉంటుంది. మారుతున్న నేటి జీవన శైలిలో TISSUE PAPER నాప్కిన్ యొక్క వాడకం వేగంగా విపరీతంగా పెరుగుతుంది. అయితే నా సలహా ఏంటంటే ముంబై, ఢిల్లీ, చెన్నై ఇట్లాంటి ప్లేసెస్లో మీకు పెద్ద పెద్ద బండిల్స్ అమ్ముతారు. కేజీ ఏదైతే మనం బయట 65 రూపాయలు 70 రూపాయలు అమ్ముతాం, దాన్ని వాళ్ళు 20 రూపాయలు 30 రూపాయలు పెద్ద పెద్ద బండిల్స్ అమ్ముతారు. దాంట్లో మళ్ళీ కలర్స్ ఉంటే కొంచెం రేట్ ఎక్కువ, మనం కూడా రేట్ ఎక్కువ అమ్ముతాం. డిజైన్స్ ఉంటే రేట్ ఎక్కువ వాళ్ళ దగ్గర, అదిగోను మనం రేట్ ఎక్కువ అమ్ముతాం బయట. సో ఇవి తెచ్చుకుని వాటిని జాగ్రత్తగా కట్ చేసుకుని అమ్ముకుంటే సింపుల్ బిజినెస్. లేదు ఆల్రెడీ కట్ చేసి నేను హోల్సేల్లో కొనుక్కుంటానంటే వాళ్ళ దగ్గరే ఆల్రెడీ కట్ చేసిన కూడా ఉంటే ఇంకొంచెం రేట్ ఎక్కువ, దాన్ని మనం రిటైల్లో వేసుకోవచ్చు. ఇట్లా మీకు డెఫినెట్లీ వర్కౌట్ అయ్యేటువంటి బిజినెస్ అన్నమాట ఇది.